కనిపించాలా?
పరమధామావతస్థిత బ్రహ్మణైవ ఇవాగత్యం. ఓం సుదర్శనమాహగామి సుదర్శన ముద్రాం ప్రదర్శ. రక్షాబంధన ముహూర్తస్య ముహూర్తస్సు భావతో వ్యాధదేవరాయ శ్రీ శ్రీరామ్ రక్షాబంధన సూత్రాన్ని అద్య గంధ ధూప ధూప విచారేం కరిష్యే. ఓం రక్షాబంధనం దేవతాం పాణిగ్రహణ కళ్యాణ మహోత్సవ సిద్ధ్యర్థం కౌశికాం మంత్రం కరిష్యే సంగత. ఓం స్వర్ణగోచరం ధాం లక్షా గంధ ధారామి గంధ ద్వారాం విరాజాం విక్షిప్తాం కరిష్యే ఈశ్వరేంద్ర భూతానాం త్వం భోమపయేస్యం. ఓం హరిద్రాచూర్ణం దృష్ట్యా హరిద్రాచూర్ణం దృష్ట్యా దాని చేతికి రెండు. ఓం శ్రీం శ్రీ మహా ఓం శ్రీ రక్షాబంధన ముహూర్తస్య ముహూర్తస్సు భావతో వ్యాధదేవరాయ శ్రీ సీత రక్షాబంధన ముహూర్తస్య ముహూర్తస్సు శాంతిః. వశిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మణో నప్త్రే అజ మహారాజవర్మణ పౌత్రాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ వశిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే. వారి గోత్రం ఏమిటట అంటే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య. అంటే చివరికి రాముడికి వచ్చేది ఏమిటి? కౌండిన్య అనే గోత్రం. త్రయారుషేయులు అంటే ముగ్గురు ఋషులు. వారికి ఎవరు? వాసిష్ఠ అంటే వశిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు అనేటువంటి ముగ్గురు ఋషుల యొక్క వారి యొక్క వంశము అని.
నాభాగ మహారాజవర్మణో నప్త్రే, నాభాగ మహారాజు యొక్క పుత్రుడు అనమాట, పౌత్రుడు అంటారు. అజ మహారాజ వర్ణ పౌత్రాయ, ఎవరి మామడు? అజ మహారాజు యొక్క దశరథ మహారాజ వర్మణ పుత్రాయ, దశరథ మహారాజ వర్మ యొక్క కుమారుడు ఎవరు? రామచంద్ర స్వామి మాత్రమే, సీతారామచంద్ర స్వామి కాదు. ఇంకా పెళ్లి వర్మణే వరాయ, వరుడు రామచంద్ర స్వామి. తరువాత మరి అమ్మవారిని కూడా తెలుసుకోవాలి కదా మనం ఏంటో. ప్రబలాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్త్రీ, స్వర్ణరోమ మహారాజు యొక్క ముని మనవరాలు. హ్రస్వరోమ మహారాజ వర్మణ పౌత్రీ, హ్రస్వరోజరామ మహారాజు యొక్క మనవరాలు, ముని మనవరాలు, మనవరాలు. క్షీరధ్వజ మహారాజ వర్మణ పుత్రీ, జనక మహారాజుకు క్షీరధ్వజుడు అని పేరు. క్షీరధ్వజ జనక మహారాజు ఆమె యొక్క పుత్రి, స్వామి యొక్క పుత్రి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాం తత్వాతీతాం సచ్చిదానంద రూపిణీం చంద్రవంశ ప్రదీపికాం శ్రీ సీతానాంనీం కన్యాం వృణీధ్వం అని నేనంటాను. వృణీమహే అని మీరందరూ చేతులు ఎత్తనాలి. అంటే వృణీమహే, వృణీధ్వం, వృణీమహే, వృణీధ్వం, వృణీమహే. ఇదేంటంటే మనము వచ్చినప్పుడు వరునికి పాద ప్రక్షాళన చేసి మనము ఏదైతే తేనె ఇది కలిపినటువంటి దాన్ని ఇచ్చినాం కాబట్టి వస్త్రాలు సమర్పణ చేయాలి. అవేమో కళ్యాణం అయిన తర్వాత అమ్మవారికి మీరు కలిపి చేసేటువంటి ఇది ముందు సమర్పణ చేయాలి. ఒక పక్క తీసుకుని ఆహ్వానం చేసి ఈ గోవు అంటే దేశమంతా సుభిక్షంగా ఉండాలి అంటే కళ్యాణం చేసేటప్పుడు ఒక గోవును చక్కగా అర్చించి వదిలిపెట్టేస్తారు. ఆ గోవు తన వత్సము అంటే దూడతో సహా ఎంతవరకైతే తిరుగుతుందో కళ్యాణ సమయంలో ఆ దేశమంతా కూడా సుభిక్షమై పంటలు అవన్నీ పండుతాయి. గాం అంటే గోవు అని అర్థం. అది ఎంత దూరం గ్రాసాన్ని తింటూ వెళుతుందో అంత దూరం వరకు ఆ యొక్క సుభిక్షం అయి ఉంటుంది దేశము, రాష్ట్రము అంతా కూడా. అందుకని దీన్ని ఏం చేస్తామంటే ఇట్లానే పైకి విసిరేస్తాం, వదిలేయండి, ఎవరు పట్టుకోకూడదు. గాం విసృజేత్.
ఓం అనంతావీర శ్రీమన్నారాయణ చింతాభిమానస్య సర్వబ్రహ్మాణం.
ఏం కాదురా, అడిగితే అడుగున కొంచెం అయితే
రామచంద్ర భగవానికి జై. బోలో శ్రీ రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం రాజాధిరాజాయ
శ్రేష్ఠాయ మణిగుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం వేద.